tenali మండలం కొలకలూరు గ్రామంలోని ఎస్టీ కాలనీలో వినాయక చవితి ఉత్సవాలు వైభవంగా జరిగాయి. ప్రసాదం సురేష్ ఆధ్వర్యంలో వినాయక చతుర్థి పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని విఘ్నేశ్వరుణ్ణి దర్శించుకున్నారు. కొలకలూరు గ్రామంలోని ఎస్టీ కాలనీలో ప్రసాదం సురేష్ ఆధ్వర్యంలో జరిగిన వినాయక చవితి పండుగ ఉత్సవాలలో మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ పాల్గొన్నారు. స్వామివారిని దర్శించుకున్నారు. ప్రసాదం రమేష్ మాట్లాడుతూ తమ కాలనీలో జరుగుతున్న వినాయక చవితి ఉత్సవాలకు అడిగిన వెంటనే సహృదయంతో వచ్చి దేవుని దర్శించుకున్న మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్కు శుభాకాంక్షలు తెలిపారు. అన్న అంటే తమకెంతో అభిమానమని, అన్నతోనే తాము నడుస్తామంటూ ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ ఫణి, భక్తులు పాల్గొన్నారు.
ఈ రోజున మన tenali మాజీ శాసనసభ్యులు మా ప్రీతం నాయకుడు అన్నాబత్తుని శివకుమార్ గారు మేము పెట్టుకున్నటువంటి చిన్న గణేష్ బొమ్మకి దండేయడానికి మా ఆహ్వానం మేరకు వచ్చి మా అందరికీ ఇక్కడ మా మొండిబండ కులస్తులందరికీ ఓ పండగ వాతావరణం క్రియేట్ చేసినందుకు అన్నకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. అన్న కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఇదే ఇదే విధంగా మా అభిమానాన్ని ఎల్లకాలం అన్న మీద చూపిస్తూ ముందు ముందు కూడా అన్నతోనే నడుస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
ఈ కొలకలూరు గ్రామంలో వినాయక చవితి సందర్భంగా మా గ్రామానికి చేసినటువంటి మాజీ మాజీ శాసనసభ్యులు శ్రీ గౌరవనీయ శివకుమార్ గారు మా ఎస్టీ కాలనీకి వచ్చి ఇక్కడ ఎస్టీ కాలనీలో ఉన్న ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు చెప్తూ పూజ నిర్వహించినందుకు గాను ఆయనకి మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం.